ఎక్కువ మసాలాలు లేకుండా చాలా కమ్మగా ఉండి ఈ కొబ్బరన్నం పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా ఇష్టంగా తింటారండి. ఇలా ఒక కొబ్బరికాయ తీసుకుని సన్నగా ముక్కలు తరిగి పెట్టుకోండి. ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఒక హాఫ్ కప్పు వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టేద్దామండి. దీన్ని ఇప్పుడు స్ట్రైనర్లో పోసి కొబ్బరి పాలు తీసేద్దామండి. పాలు తీసేసిన కొబ్బరి పొట్టులో మళ్ళీ కొంచెం వాటర్ పోస్తే మళ్ళీ కొబ్బరి పాలు వస్తాయండి. మళ్ళీ దీన్ని స్ట్రైనర్లో వేసి వడపోద్దాం. కొబ్బరి పాలు తీసాక ఇలాగ మిగిలిపోతుందండి కొబ్బరికూరు. దీన్ని మనం ఏదైనా ఫ్రైలో యూజ్ చేసుకోవచ్చు. ఇవి ఫస్ట్ తీసినవండి, సెకండ్ తీసినవి రెండు ఒక దాంట్లో పోసేస్తున్నాను. కొబ్బరన్నం చేయడానికి ముందుగా ఒక అర కేజీ బాస్మతి రైస్ తీసుకుని నానబెట్టుకోండి. మీరు కావాలంటే నార్మల్ రైస్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఒక బంగాళదుంప, ఒక క్యారెట్, ఒక ఉల్లిపాయ, ఒక చిన్న టొమాటో, మూడు పచ్చిమిర్చి ఇవన్నీ చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. నేను ఇక్కడ అర కేజీ రైస్కి ఈ క్వాంటిటీస్ చూపిస్తున్నానండి. మీరు ఇంకా ఎక్కువ రైస్ చేసుకోవాలంటే ఇవన్నీ కొద్దిగా పెంచుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఒక అర కేజీ బాస్మతి రైస్ తీసుకుని ఒక అరగంట వాటర్లో నానబెట్టి శుభ్రంగా కడిగి ఇలా పెట్టుకున్నానండి. అర కేజీ రైస్ ఈ బౌల్ నిండా వచ్చాయండి. ఇలా తిప్పేటప్పుడు చాలా స్లోగా తిప్పాలండి. రైస్ విరగకుండా మెల్లిగా తిప్పితే రైస్ బాగుంటుంది.
కొబ్బరి పాలు కరెక్ట్గా ఒక వంతు వచ్చాయి. మిగతా అరవంతు వాటర్ పోస్తున్నాను. ఈ టైంలో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. నాకు ఇక్కడ ఇంకా పావు టీ స్పూన్ పట్టిందండి. ఇలా ఒకసారి అంతా కలిసేలా బాగా కలిపి గ్యాస్ సిమ్లో పెట్టండి. బాగా చిన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు మగ్గితే కొబ్బరి అన్నం రెడీ అయిపోతుందండి. పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చిందండి కొబ్బరన్నం. ఎక్కువ మసాలాలు లేకుండా చాలా కమ్మగా ఉండే ఈ కొబ్బరన్నం పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా ఇష్టంగా తింటారండి. ఈ కొబ్బరన్నానికి కాంబినేషన్ రైతా కూడా చాలా బాగుంటుందండి. ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి మీరు కూడా. పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి ఈ కొబ్బరన్నం.
ఎంత భయంకరమైన చావు చచ్చారో బయట జనాలకి తెలిసిన తర్వాత ఇంకెవ్వరూ వీళ్ళలా.